సన్మార్గం ప్రేక్షకులకి ప్రణామాలు. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలయ విశ్వదాభిరామ వినురవేమా. అంటే ఇక్కడ చిత్తశుద్ధి అన్నది ప్రధానం. చేసే పనిలో మనకి దాని మీద కేంద్ర మనస్సుని కేంద్రీకరించాలి, చిత్తాన్ని కేంద్రీకరించాలి. అదే నిజమైనటువంటిది. ఆ అటువంటి విషయాల్ని చాలా స్పష్టంగా ఎక్కడా కూడా రాజీ పడకుండా, భయపడకుండా, నిర్ద్వంద్వంగా ఖండించి అభ్యుదయాన్ని బోధించిన మహనీయుడు యోగి వేమన. యోగి వేమన యోగి వేమన ముందుగా ఆయన భోగి, తర్వాత ఆయన విరాగి, తర్వాత ఆయన యోగిగా మారాడు. అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, ముందు తాను ఆచరించి సమాజానికి మార్గదర్శనం చేశాడు యోగి వేమన. ఎలా ఆచరించాడు అంటే, చినవేమారెడ్డి, కొండవీటి సంస్థానానికి చెందినటువంటి చినవేమారెడ్డి, ఆ రాజుగారి సోదరుడుగా వేమారెడ్డి అనేటటువంటి ఆ మనకి పేరుతో వ్యవహరించబడేవాడు. అన్నగారు వదిన గారు చిన్నప్పుడే తల్లి మరణించింది. దాంతో ఆ వదిన గారిని మాతృమూర్తిగా భావించి తాను బాల్యంలో చాలా చక్కగా పెరిగాడు. కానీ ఆ అతి గారాభం అతి గారాభం వల్ల ఏమైందంటే స్వేచ్ఛా విహారి అయి అనేకమైనటువంటి దురలవాట్లకు పాలయ్యాడు. బాల్యం నుంచి యవ్వనంలోకి మారాడు. అక్కడ మిత్రులు ఉన్నారు. మిత్రులు ఉన్న ఈ విషయ వాంఛ, ఈ కామవాంఛ వల్ల చెప్పేటటువంటి పెద్దలు సరైన మార్గదర్శనం చెయ్యకపోవడం వల్ల ఆయన విశ్వద అనేటటువంటి ఒక భోగకాంత, ఆ భోగకాంతకి ప్రేమకి బానిసైపోయాడు. అయితే ఆయన ఇంకా ఏంటి, ఆమె ప్రేమ కోసం అని చెప్పి ధనాన్ని దుర్వినియోగం చేయడం మొదలుపెట్టాడు. ప్రజల ధనాన్ని ఆ రోజుల్లో నవాబు గారికి చెల్లించవలసినటువంటి పైకాన్ని కూడా తన విలాసాలకు ఖర్చు పెట్టాడు. ఆ కారణంగా ఏమైంది అంటే తన సోదరుడు బంధించబడ్డాడు, అదేవిధంగా తన తండ్రి బంధించబడ్డాడు. దాంతో ఒక్కసారిగా ఆయన బాధ కలిగింది. కానీ ఆ విషయవాంఛ ఇంకా ప్రభావం ఉంది. ఆ విషయవాంఛ ప్రభావం వల్ల ఏమైందంటే సంపదలన్నింటినీ కూడా ఆమెకే ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆమె కూడా గొప్ప సంస్కారవంతమైనటువంటి భోగకాంత. భోగకాంతలో సంస్కారం అనేది అరుదుగా కనబడుతుంటుంది. ఇక్కడ కూడా ఆ భోగకాంత విశ్వద అనే ఆమె అతనిలో మార్పు తీసుకురావాలి, అతనిలో ఏదో రకమైనటువంటి గొప్ప తేజస్సు ఉంది, ఈ తేజస్సు సమాజానికి ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో ఆమె ఏం చేసింది అంటే, నువ్వు మీ వదిన గారు ధరించేటటువంటి ముక్కెరని నువ్వు నాకు బహుమతిగా తీసుకురా అని చెప్పిందట. సరే, ఈయన ఆమెకు బానిస, ఆమె ఏం చెప్తే అది ఆయన అనుసరిస్తూ ఉండేవాడు. అంతే, వెంటనే వదిన గారి దగ్గరకు వచ్చాడు. వదిన గారు కూడా ఇతని ప్రవర్తనకి చాలా బాధపడింది. ఎంతో గొప్ప తేజస్సు కలిగిన వ్యక్తి ఇలాగ సమాజానికి పనికి రాకుండా పోతున్నాడే అన్న బాధలో ఆమె సరే ఏంటి అని అడిగింది. నీ ముక్కెరని కావాలి, విశ్వదకి ఇవ్వాలి అని అన్నాడు. అంటే ఆమె సరే నీకు అసలైనటువంటి సత్యాన్ని తెలియజేయాలి, ఆ సత్యాన్ని తెలిస్తే నువ్వు ఈ భోగాలకి వీటికి దూరం అవుతావన్న ఉద్దేశంతో ఏ వ్యక్తి చెయ్యదు. కానీ ఇక్కడ చరిత్రలో ఒకే ఒక గొప్ప వ్యక్తి ఆ మన వేమన గారి వదిన గారు. ఆమె ఏమన్నారంటే, నేను పవిత్రంగా స్నానం చేసి నేను వస్తాను, నేను నగ్నంగా ఉన్నప్పుడు వచ్చి నువ్వు ఆ ముక్కెని తీసుకెళ్ళు అన్నాడు. అప్పటి కూడా ఈయన అరే ఇదేంటి ఇలా ఉంది, ఇది తప్పు కదా అన్న ధ్యాస లేదు. ఎప్పుడు కూడా ఆ విషయ వాంఛలు మనిషిని అలా కృంగదీస్తాయి. సరేనని అనుకుని ఆమె స్నానం చేసి వచ్చిన తర్వాత ముక్కెర తీసుకున్నానికి వెళ్ళడానికి వెళ్ళి ఆ స్వరూపాన్ని చూసి ఒక్కసారిగా విచలితుడయ్యాడు. ఛీ, ఇదా నిజంగా నేను ఇంత తప్పు చేశానా, ఇంత ఘోరమైనటువంటి విషయాన్ని నేను చేశానా అని వెంటనే మాతృమూర్తి లాంటి వదినని నేను ఇలా చేశానా అని చెప్పి ఒకసారి బాధపడ్డాడు. మామూలుగా ఏంటంటే భ్రాతృపత్ని, రాజపత్ని, గురుపత్ని అని మనకు ఐదుగురు తల్లుల పేర్లు చెప్తారు. అదే మనకి తండ్రి సోదరుడు యొక్క భార్య నాకు తల్లితో సమానం, నేను తల్లి విషయంలో ఇలా చేశానని అక్కడి నుంచి ఆలోచన విధానం మారింది. ఆలోచన విధానం మారి తర్వాత ఏం చేశాడు, విరాగిగా మారాడు. విరాగిగా మారినప్పుడు మరో కష్టం కలిగింది. అదేంటంటే ఇతనికి ఎంతో ప్రియాతి ప్రియమైన అన్నగారి కుమార్తె, బాబాయ్ బాబాయ్ అంటూ తిరిగేటటువంటి కుమార్తె ఒక్కసారిగా ఆమె మరణిస్తుంది. ఆమె మరణంతో మరింత వైరాగ్యానికి వచ్చేశాడు. ఏంటి పుట్టుక, మరణం, ఏంటి జన్మ, ఇది ఇదే మానవ జన్మ, ఇంకా మానవ జన్మ పరమార్థం ఏం లేదా అనేటువంటి వైరాగ్యంతో ఆయన లోక సంచారం చేయడం మొదలుపెట్టాడు. ఆ లోక సంచారంలో అక్కడి నుంచి యోగిగా మారాడు. అందుకని ఆయన్ని యోగి వేమన అంటాం. ఆయన కర్మయోగి.
కర్మయోగి వేమన అని అంటే ఇంకా భావ్యంగా ఉంటుంది. ఎందుకని ఆయన ప్రపంచంలో లోకంలో చూశాడు ఎన్నో అపచారాలు, ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి ఆ పద్యంలో కూడా అదే, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా. ఆడంబరాల కోసమే పూజలు చేస్తున్నారు చాలామంది. అది ఆడంబరం కోసం కాదు, నువ్వు నీ పరమాత్మను చేరుకోవాలి అంటే నువ్వు నీ యొక్క భావంలో మార్పు రావాలి. అంతేగాని ఇప్పుడు చూస్తున్నాం కదా మనం ఎలా ఎంత ఆడంబరంగా ఎంత ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నాము అనేటటువంటి ఆ భావాన్ని మానుకోమని చెప్పాడు. అలాగే భాండశుద్ధి లేని పాకమేలా, పాకం వంట సరిగ్గా ఉండాలి, పదార్థాలు రుచికరంగా ఉండాలంటే ముందుగా పాత్ర, అంటే ఇక్కడ మనం పాత్ర అంటే మనస్సు, మనసు నిర్మలంగా ఉండాలి, మనసుకి ఈ కాలుష్యాలే ఉండకుండా ఉండాలి. ఉంటేనే ఆలోచన మంచి వస్తాయి, ఆచరణ మంచిది వస్తుంది, ఆదర్శాలు బాగుంటాయి. ఇది ఈ భావం అయిన భాండశుద్ధి లేని పాకమేళ అంటే ముందు మనస్సుని మనం ఎప్పుడు కూడా చేయాలి. అని చివరిలో ఉంటాడు, చిత్తశుద్ధి లేని శివపూజలేలయా. మనం నామం జపిస్తూ ఉంటాం, నమశివాయ ఓం నమశివాయ అంటూ, కానీ లోపల ఆలోచనలన్నీ కూడా వేరే వేరే ఉంటే ఉప ఉపయోగం ఏంటి? కనీసం భగవంతుని స్మరించేటప్పుడైనా మనం నిర్మలంగా చాలా ఏంటంటే అంటే ప్రశాంతంగా దేవుణ్ణి మనం కొలవాలి తప్ప అనవసరమైన లౌకిక ఆలోచనలకు దూరంగా ఉండాలి అని చెప్పినటువంటి గొప్ప మహనీయుడు మనకి వేమనం. అలాగే ఆయన ఈ దురాచారాలని, ఈ ఏంటంటే మూఢాచారాలని, వీటిని చాలామంది అంటారు, కానీ అది విమర్శించాడంటే అర్థం ఏంటి? ఇది కేవలం లౌకిక వాదం మాత్రమే, అసలు పరమాత్మ వేరు. ఆ పరమాత్మను చేరుకోవాలంటే నీలో మార్పు రావాలి, పరిపూర్ణత రావాలంటే నీ ఆచరణలో ఉండాలి అని అనేకమైన లోక సత్యాలు చెప్పాడు. అంటే గతంలో ఆయన భోగి అయినా, తర్వాత విరాగి అయినా, తర్వాత లోకోపకారి అయిన హిత అభ్యుదయవాది, అలాగే లోకహితవరి, లోకాన్నిలో మంచిని మనకి చెప్పాలి. జనరల్గా అంతకుముందు కొంతమంది స్వార్థపరులు చెప్పిన దురాచారాలని ఆవిడ వాటన్నిటిని కూడా తీవ్రంగా ఖండించిన గొప్ప మహనీయుడు, మార్గదర్శి మన యోగి వేమన. అదే అంటాడు ఆయన, అనేకమైన పద్యాలు అందరికీ చిరపరిచితమే, వాటి అర్థాలు తీసుకుంటే ఎంత గొప్పదంటే మనకి ఒక్కొక్కటి కూడా మనం తీసుకుంటే తెలుస్తుంది మనకి. అనగననగ రాగ మతిశయ్యులు చుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో మనకు మకుటంలో చూడండి, మకుటంలో మళ్ళీ మానవ పరిమార్థాన్ని చెప్పాడు ఆయన. ఆ పరమార్థం ఏంటంటే విశ్వద, తన జీవన పయనంలో మార్పుకి కారణమైన విశ్వద అనే వ్యక్తికి కృతజ్ఞత చెప్పుకున్నాడు. ప్రతి మకుటంలో కూడా ఆమె పేరును స్మరించుకున్నాడు. అది కృతజ్ఞత. మానవుడిగా మనకి మార్పు చెందినటువంటి వ్యక్తిని మనం ఎప్పుడూ కూడా స్మరించుకోవాలి. అభిరాముడు, ఈ అభిరాముడు కథ ఏంటి అంటే, అభిరాముడు వేమనకి మంచి మిత్రుడు. ఈయన పరసవేది అనే విద్యను కూడా అభ్యసించాడు. పరసవేది అంటే బంగారాన్ని తయారు చేయడం. బంగారాన్ని తయారు చేయడం అనే విద్యను అభ్యసించి, కానీ ఈ బంగారం వల్ల మళ్ళీ కోరికలు పెరుగుతాయి, మళ్ళీ వాంఛలు పెరుగుతాయి, ద్వేషాలు రగులుతాయి అన్న ఉద్దేశంతో ఆయన వైఫల్యం చెందినట్టుగా అనుకున్నాడు. కానీ అది ఆ విద్యకు దూరం అయిపోయాడు. ఆ మార్పు కలిగించిన వాడు అభిరాముడు. అందుకనే మకుటంలో విశ్వద అభిరామ వినుర వేమ, నాయన వేమన విను అంటే వేమనుడు కాదు వినడం, మనందరికీ కూడా వేమన మహనీయుడు చెప్పినటువంటి ఆ పద్యం అది. అంత అన్న అనేకమైన పద్యాలు అందరూ కూడా ఇప్పుడు నేటి తరం పిల్లలందరికీ కూడా ఈ పద్యాలు రాని వాళ్ళు ఉండరు. అది తెలుసుకోవాల్సిన లోక రీతిని, లోక తీరుని వివరించే పద్యాలు మనకు చాలా ఉన్నాయి. సాధనమున పనులు సమకూరు ధరలోన, ఎప్పుడూ కూడా మనకి అభ్యాసము కూసు విద్య అంటాం సంస్కృతంలో. అభ్యాసం రోజు కూడా అటు నాట్యం చేసేవాళ్ళు కానీ, సంగీతజ్ఞులు కానీ, పండితులు కానీ ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఉండాలి, వల్లె వేసుకుంటూ ఉండాలి. అదే నిజమైన విద్య. ఎప్పుడో చదువుకున్నామని విడిచిపెట్టేస్తే అది విద్య కాదు. అదే చెప్పాడు మనకి, సాధనమున పనులు సమకూరు ధనలోన. సాధన అది తపస్సాధన కావచ్చు, విద్యా సాధన కావచ్చు, యోగ సాధన కావచ్చు, ఏదైనా నిత్యము సాధి సాధన చేస్తేనే సాధించలేనిది లేదు. అదే ఓ మహాకవి అంటాడు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. అదే ఆ కృషి, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం అంటారు మన సంస్కృత ఆర్యోక్తి. ఆ విధంగా వేమన మహనీయుడు మనకి ఎన్నో రకాలైనటువంటి నీతి బోధన చేసినటువంటి మహనీయుడు. అలాగే మనకి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. అంటే మనకి సమాజంలో ఎన్నో తెలుసు, కానీ మనకి చెప్పే వ్యక్తి లేక మనం వాటిని పట్టించుకోవడం మానేసాం. అందుకనే వేమన మహనీయుడు ఉప్పు కర్పూరం ఒకలాగా ఉంటే ఆకారం, కానీ ఎప్పుడు దాని యొక్క మనకి తేడా తెలుస్తుంది? దాని యొక్క రుచి, ఆ రుచిని దాన్ని ఉపయోగించేటప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఉప్పు కర్పూరం ఒకలాగే ఉంటుంది. కాబట్టి దానిని మనం తేడా తెలుసుకోవాలి. అలాగే చివరిలో ఏం చెప్పాడు మనకి? పురుషులందు పుణ్య పురుషులు వేరయా. అంద అందరూ పురుషులే. ఇక పురుషుడు అంటే కేవలం మగవాళ్ళని మాత్రమే కాదు, మనకి ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అన్నట్టుగా వ్యక్తి వ్యక్తులందరూ ఉంటారు. అందులో ఉత్తమ పురుషులు మనకు తెలియాలి. అదే అంటాడు. అందుకనే వేమన కూడా పురుషులందు పుణ్యపు ఋషి, ఆయన పుణ్య పురుషుడు కాదు, పుణ్యపు ఋషిగా మనం నిత్యస్మరణీయ చేసుకుంటూ ఆయన యొక్క పద్యాలని మనం ఎప్పుడూ కూడా నిత్యస్మరణ వల్ల వేసుకుంటూ జీవితంలో ఆచరిస్తే తప్పనిసరిగా మనకు పరిపూర్ణమైనటువంటి జన్మ లభించిందిగా మనం భావిస్తూ స్వస్తి.